దేశానికి స్వతంత్రం కావాలని మొదటిసారి పిలుపునిచ్చిన పార్టీ సిపిఐ పార్టీ అని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడవంకటరెడ్డి అన్నారు సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్కు చేరుకున్న సిపిఐ శతజయంతి ఉత్సవాల బస్సు యాత్రలో పార్టీ శ్రేణులతో కలిసి చాడవెంకట్రెడ్డి పాల్గొని మాట్లాడారు దేశానికి స్వాతంత్రం రాకముందు ఏర్పడ్డ పార్టీ కమ్యూనిస్టు పార్టీ అని గుర్తు చేశారు తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా ప్రజల కోసం నిలబడి దున్నేవాడికే భూమి కావాలని మొదటి పోరాటం చేసిన పార్టీ కమ్యూనిస్టు పార్టీ అన్నారు ప్రశ్నించే గొత్తుకులను అణచివేస్తున్న ప్రభుత్వాలకు ప్రత్యామ్నాయంగా వామపక్ష పార్టీలకు మద్దతు ఇవ్వాలని ప్రజలను కోరారు వచ్చే నెల డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మంలో నిర్వహించనున్న సిపిఐ శత ఉత్సవాలకు అధిక సంఖ్యలో ప్రజలు కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు గారి నేతృత్వంలో సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయక రాష్ట్ర ప్రధాన ఈ జాతాల ప్రధాన ఉద్దేశం ఏమిటి సిపిఐ పార్టీ వందేళ్ళు ఈ వందేళ్ల ప్రస్తారం ఈ పార్టీ పుట్టినాడు చేసిన స్వాతంత్రం లేదు బ్రిటిష్ వలస పాలన సాగుతుంది ఐదు వందల యాభై సంవత్సరాలలో మరి సామర్థ్యవాదుల పరిపాలన రాజకీయ వ్యవస్థ సాగుతా ఉంది కార్యక్రమం సంఘాలు పెట్టారు సమితపరిచారు మరోవైపున ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని మొట్టమొదటిగా ఏ పార్టీ పిలిపిలే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ అప్పుడు పార్టీ కూడా కాదు కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్వాతంత్ర్యం సాగుతున్నా ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ తొలి పార్టీ మనుషులని సిద్ధాంత పునాది పార్టీ ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని పిలిపించినటువంటి మొదటి పార్టీ సిపిఐ పార్టీ అని చెప్పేసి కూడా వెల్లారెడ్డి గారు రావిరారెడ్డి మద్దు బోరిందేళ్ళు మరి స్వాతంత్రం దేశానికి వచ్చిన తెలంగాణ రాకపోతే సెప్టెంబర్ పదకొండు వందల నలభై ఏడు పిలిపించారు ఆ పిలుపు అయింది మూడు వారు మనందరికీ మనందరికి తెలుసు మరి అనవేరు ప్రభాకర్ రావు ముప్పతి రెడ్డి మరి పది మంది గుట్టల్లో మాందకుంటున్న విషయం ఇది వాస్తవం కాదా అని అడుస్తా ఉన్నా ఏ పార్టీ అయినా పోరాటాలు చేసిందా ఉద్యమాలు చేసిందా ప్రజల పక్షాన్ని నిలబడింది తున్నే వాడికే భూమి కావాలని పోరాడినటువంటి మొట్టమొదటి జమ జెండా ఇరవై జెండాను మారి భూమిని ఆక్రమించడానికి కనంత సీపె పార్టీ లేదా భూముల పంపిణీ లేదా సంక్షేమ పథకాల అమలు అన్ని విషయాలు కూడా కార్మికుల కొరకు పోరాడి పోరాడి ఇరవై తొమ్మిది చట్టాలు ఇస్తే ఈ నరేంద్ర మోడీ గతంలో ఏ పథకం తెలియ చేయలే నరేంద్ర మోడీ మాత్రం ఆ ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు చేసి దాని పూల కింద విభజించి ఇయన సంబ్యాక్ని అరిపే చేస్తా ఉన్నాడు తెలుసు చరిత్ర చెప్తా ఉంది విజయాలు పది లక్షల ఎకరాల భూములు తెలంగాణలో పట్టినటువంటి ఏకైక పార్టీ సిపిఐ పార్టీ మన పార్టీ అని చెప్పేసి ఇళ్ల స్థానాలు కావాలని ఇప్పటికీ ఇంతకాలం డెబ్బై ఏళ్ళైనా బిజెపి ఉత్తర పుట్టలే నరేంద్ర మోడీ అసలు వాళ్ళ పార్టీ అప్పుడు లేనే ఆర్ఎస్ఎస్ ఉన్నా అది పూర్తిగా హిందుత్వ ఎజెండా పరిపాలన చేసి తప్ప పాత్ర పో చాలా మంది గొప్ప చెప్తా ఉన్నారు వల్లభాయ్ పటేల్ మా వారసులు చెప్తారు ఇంకేదేదో కళ్ళబుల్లి మాటలు చెప్తున్నారు అన్ని మోసం మాటలు దగ మాటలు అబద్దాల మాటలు ఇంకొకటి మరి మన్కా మనకా వికాస్ మనకా అన్ని రకరకాల కళ్ళబుల్లి మాటలు చెప్పే పరిస్థితుంది పూర్తిగా నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి వాళ్ళ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం బొద్దుపరిచిన కూడు గుడ్డ నీడ వైద్య వైద్య సౌకర్యాల మీద మరి శ్రద్ధ వహించకుండా ఇవాళ అందరికీ ఇల్లు లేని పురులకు ఇల్లు స్థలాలు అలాగే విద్య అందుబాటులో ఉండాలి కార్పొరేట్ విద్య తెల్లారి నుంచి ఫోన్లు అయ్యా మాకు ఫీజు కలిసి చేయమని అలాగే వైద్యం ఎలాంటి దుర్బర పరిస్థితులు చెప్పాలంటే కాబట్టి సందర్భంగా మరి ఈ వామపక్ష పార్టీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రేపు డిసెంబర్ ఇరవై ఆరు జరిగే మహాసభ నాటికి ఒక బహిరంగ సభ ముగించి ఉత్సవాలు నాటికి అందరూ కూడా ఒక వేదిక మీకు వస్తే రానున్న కాలంలో ఈ మోడీ మరి ప్రభుత్వం పూర్తిగా ప్రశ్నించే గుంతుకు నొక్కేస్తా ఉంది అని చేస్తా ఉంది జైల్లోకి వెళ్తా ఉంది రాజధానిలో కేసు పెడతా ఉంది ఇలాంటి దుర్మార్గమైన పౌరకులను ఆదాసేటువంటి అన్ని వ్యవస్థలు సర్వనాశం చేసేటువంటి ఈ దుర్మార్గమైన ఈ నికృష్టమైన ఈ ప్రజా వ్యతిరేకమైన మరి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం గురబాటు చెప్పాలంటే మహిళలు అందరూ కూడా రానున్న కాలంలో ఒక్కటాయి ఈ దేశంలో ప్రత్యామ్నాయ శక్తిగా నేర జెండా కావడం ద్వారా ఈ ప్రభుత్వానికి చెక్ పెట్టచ్చు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవచ్చు లౌకిక వ్యవస్థ నిలబెట్టుకోవచ్చు మరి అలాగే మరి మనం ఏదైతే పార్లమెంట్ పథకాలు ఎక్కడికక్కడికి మరి సవరించవచ్చు రానున్న పద్దంలో ఒక్కటై మరికి బిగించి ముందుకు పోదాం అదే మరి మన భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల సందర్భంగా ప్రజలకు సందేశం ఇస్తుంది వామపక్ష పార్టీ వేదిక కోరుతున్నది ఉస్నాబాద్ లో ఒక ఐదు పొలిటికల్ సెంటర్ మరి అందులో వామపక్ష భావజా పాత్ర కాబట్టి కూడా ప్రజలందరూ ఆలోచించి మరి అన్ని సంఘాలు అన్ని వృత్తి చేసి ఉత్తర్ వాళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ బలపరిచి పార్టీ భరోపేతాన్ని కూర్చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం